Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఐసెట్కి సంబంధించి, ఎంబీబీఎస్కి సంబంధించి, DSC కి సంబంధించి, ఓపెన్ టెన్త్ అండ్ ఓపెన్ ఇంటర్కి సంబంధించిన విషయాలు ఈ వీడియోలో ఉన్నాయి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి వీడియోని అయితే షేర్ చేయండి, వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఒకటి రెండు గ్రూప్లలో షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇందులో మనం ఫస్ట్ హెడ్డింగ్ చూస్తే, ఎస్సీ గురుకులాల టీచర్లకు ఐదు రోజుల ట్రైనింగ్, టీచర్లు స్టూడెంట్ల మెప్పు పొందాలన్న సెక్రటరీ. టీచర్లు స్టూడెంట్ల మెప్పు పొందాలన్న సెక్రటరీ. ఎస్సీ గురుకులాల్లో కొత్తగా రిక్రూట్ అయిన టీచర్లకు ప్రభుత్వం ఐదు రోజుల ట్రైనింగ్ ఇస్తుంది. శుక్రవారం సరూర్ నగర్లోని ఎస్సీ గురుకుల లా కాలేజ్లో ఈ ట్రైనింగ్ను ఎస్సీ గురుకుల సెక్రటరీ వర్షిని ప్రారంభించారు. ప్రతి వ్యక్తి తన గురువులు చెప్పిన మాటలను నిజ జీవితంలో గుర్తు చేసుకుంటూ స్టూడెంట్లకు బోధించాలని, కొత్తగా ఈ ఫీల్డ్లోకి వచ్చిన టీచర్లు స్టూడెంట్ల మన్ననలు పొందాలని ఆమె సూచించారు. నిన్న మొన్న రిక్రూట్ అయినటువంటి గురుకుల టీచర్లకు ఐదు రోజుల ట్రైనింగ్ నిన్న నుంచి స్టార్ట్ అయింది. అందులో చెప్పిన కొన్ని విషయాలు అయితే సెక్రటరీ గారు చెప్పడం జరుగుతుంది. ఇంకా ఈ DSC కి సంబంధించి కానీ ఎవ్రీథింగ్ అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ కోసం TELEGRAM CHANNEL LINK డిస్క్రిప్షన్లో ఉంది. అక్కడ జాయిన్ కాండి. మీరు జాయిన్ అయితే మీకు ఇంపార్టెంట్ విషయాలు అయితే అక్కడ నుంచి అందే అవకాశం ఉంది. ఖచ్చితంగా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కాండి, డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. ఇక నిన్న మొన్న జరిగినటువంటి హైకోర్టులో జరిగినటువంటి వాదనలు, గ్రూప్ వన్ పిటిషన్లపై తీర్పు రిజర్వ్, పిటిషన్ పిటిషనర్లు టీజీపీఎస్సీ వాదనలు విన్న హైకోర్టు ఈ నెల ఇరవై ఒకటి నుంచి మెయిన్స్ నేపథ్యంలో కీలకంగా మారిన తీర్పు. గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్ష కీ రీనోటిఫికేషన్, అందులో ఎస్టీ రిజర్వేషన్ల సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లలో హైకోర్టు తీర్పు రిజర్వ్ చేసింది. ప్రిలిమినరీ పరీక్షలో ఉత్తీర్ణులైన అభ్యర్థుల జాబితాను ప్రచురించే ముందు ప్రాథమిక కీపై వచ్చిన అభ్యంతరాలను నిష్పక్షపాతంగా పరిగణించాలి. అభ్యంతరాలపై పూర్తి పరిశీలన జరిగిన తర్వాతే మెరిట్ జాబితా ప్రకటించాలి. కానీ టీఎస్పీఎస్సీ గ్రూప్ వన్ ప్రిలిమ్స్ విషయంలో ఈ మేరకు చర్యలు తీసుకోలేదు. తప్పుగా వచ్చిన ప్రశ్నలను తొలగించి మళ్లీ మెరిట్ జాబితా ప్రకటించేలా ఆదేశించాలి అని వికారాబాద్కు చెందిన దామోదర్ రెడ్డి మరికొందరు హైకోర్టు పిటిషన్ దాఖలు చేశారు. అలాగే రీనోటిఫికేషన్ ఎస్టీ రిజర్వేషన్ను సవాల్ చేస్తూ మరికొందరు పిటిషన్లు వేశారు. రీనోటిఫికేషన్ అంటే యాక్చువల్లీ ఐదు వందల మూడు ఉండే కదా, దాన్ని అరవై పోస్టులు కలిపి ఐదు వందల అరవై మూడుకు రీనోటిఫికేషన్ ఇచ్చారు. అది కూడా తప్పు అనేది అభ్యర్థుల వాదన. ఇక ఎస్టీ రిజర్వేషన్లో సిక్స్ పర్సెంట్ ఉన్న రిజర్వేషన్ టెన్ పర్సెంట్ అమలు చేస్తారు ఇప్పుడు గ్రూప్ వన్లో. అది కూడా ఈ నోటిఫికేషన్కు వర్తించొద్దు అనేది జరుగుతున్నటువంటి వాదన. వీటన్నిటిపై న్యాయమూర్తి జస్టిస్ పుల్లా కార్తిక్ శుక్రవారం మరోసారి విచారణ చేపట్టారు. ఈ సందర్భంగా తప్పుగా ఇచ్చిన ప్రశ్నలు తొలగించి మెరిట్ జాబితా ప్రకటించేలా కమిషన్ను ఆదేశించాలి అని పిటిషన్ తరపు న్యాయవాది కోరారు. ప్రిలిమ్స్ కీపై అభ్యంతరాలను స్వీకరించమని సబ్జెక్టుల స్వీకరించామని సబ్జెక్టుల వారి నిపుణుల కమిటీ ఏర్పాటు చేసి పరిగణించాకే తుదికి సిద్ధం చేసి విడుదల చేశామని కమిషన్ తరపు న్యాయవాది కోర్టును వివరించారు. వాదనలు విన్న న్యాయమూర్తి తీర్పును వాయిదా వేశారు. అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ నుంచి గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షలు ప్రారంభం కానున్న నేపథ్యంలో కోర్టు తీర్పు కీలకంగా మారనుంది. మేబీ తీర్పు ఈరోజు వచ్చే అవకాశం అయితే ఉంది. గురుకులాల్లో మరి మరిన్ని బ్యాక్లాగ్లు, DSC కి ఎన్ఓసీలు తీసుకుంటున్న ఉపాధ్యాయులు, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్. రాష్ట్రంలో ఏ ఇతర శాఖలో పోస్టుల భర్తీ చేపట్టినా సంక్షేమ గురుకుల సొసైటీలోని ఉపాధ్యాయ ఉద్యోగాల్లో బ్యాక్లాగ్లు పెరుగుతున్నాయి. ఇప్పటికే నియామకాల్లో అవరోహణ క్రమం పాటించకపోవడంతో పద్దెనిమిది వందల పైగా ఖాళీలు వచ్చినట్టు సమాచారం. తాజాగా పాఠశాల విద్యాశాఖ DSC పదకొండు వేల అరవై రెండు పోస్టులకు వన్ is to three నిష్పత్తిలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ నడుస్తుంది. ఇందులో మెరిట్ జాబితాలో చోటు సంపాదించిన గురుకుల టీచర్లు సంబంధిత గురుకుల సొసైటీ నుంచి నిరభ్యంతర పత్రం ఎన్ఓసి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ను తీసుకుంటారు. రెండు రోజుల్లోనే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సాధారణ గురుకుల సొసైటీలో వెయ్యి మందికి పైగా ఉపాధ్యాయులు తీసుకున్నట్టు తెలిసింది. వీరిలో ఎక్కువ మంది స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ కోసం పోటీ పడుతున్నారు. జూనియర్ లెక్చరర్ పోస్టులో ఉన్నవారు కూడా స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు ఎన్ఓసి తీసుకుంటారు. ప్రజెంట్గా గురుకులాల్లో జేఎల్గా ఉన్న వాళ్ళు కూడా స్కూల్ అసిస్టెంట్ DSC లో ఉన్నటువంటి సి స్కూల్ అసిస్టెంట్ పోటీ పడుతున్నారు. దానికోసం ఎన్ఓసి కూడా తీసుకుంటున్నారు. కొందరు టీజీటీ, పీజీటీ, పీజీటీలు హెచ్జిటి ఉద్యోగాలకు పోటీ పడుతున్నారు. ఎన్ఓసీలు తీసుకున్న వారిలో కనీసం సగం మంది ఆయా పోస్టులకు అర్హత సాధించే అవకాశాలున్నాయి. ఐదేళ్ల క్రితం గురుకుల నియామకాలు పూర్తయిన తర్వాత ఉపాధ్యాయ నియామక పరీక్ష టీఆర్టీ ఫలితాలు వెల్లడేశాయి వెల్లడయ్యాయి. అప్పట్లోనూ వెయ్యి మందికి వెయ్యి మంది గురుకుల టీచర్లు పాఠశాల విద్యాశాఖకు వెళ్ళిపోవడంతో బ్యాక్లాగ్లు ఏర్పడ్డాయి. జేఎల్ ఫలితాలు వెల్లడైతే, ఒకవేళ ఇంకా జేఎల్ రిజల్ట్ రాలేదు, టీఎస్పీఎస్సీ నిర్వహిస్తున్నటువంటి జేఎల్ ఫలితాలు రాలేదు కాబట్టి దానికి సంబంధించి గురుకుల నియామక బోర్డు తొమ్మిది వేల రెండు వందల పది పోస్టులకు ఈ ఏడాది ఫిబ్రవరిలో భర్తీ చేసింది. అప్పట్లో పదహారు వందల మంది అభ్యర్థులు ఒకటి కన్నా ఎక్కువ పోస్టులు అర్హత సాధించారు. మరికొందరు ఎంపికైన ఉద్యోగాల్లో చేరలేదు. దీంతో అన్ని సొసైటీల్లో దాదాపు పద్దెనిమిది వందల వరకు బ్యాక్లాగ్లు ఏర్పడ్డాయి. గురుకులాల్లో పనిభారం, రాత్రి విధులు, విద్యార్థుల సంక్షేమ బాధ్యతలు ఉండడంతో వీటిల్లో కొలువులకు ఎంపికైన యువత తర్వాత కాలంలో తక్కువ హోదా కలిగిన ఉద్యోగాలు వచ్చినా వెళ్ళిపోతున్నారు. మరోవైపు ప్రభుత్వ కాలేజీల్లో పదమూడు వందల తొంభై రెండు జేఎల్ పోస్టులకు ధృవీకరణ పత్రాల పరిశీలన పూర్తయింది. ఈ ఫలితాలు త్వరలో విడుదల కానున్న నేపథ్యంలో గురుకులాల్లో మరిన్ని బ్యాక్లాగ్లు ఏర్పడే అవకాశం ఉంది. ఈ పదమూడు వందల తొంభై రెండుకు సంబంధించి రిక్రూట్మెంట్ స్టార్ట్ అయితే ఈ గురుకులాల నుంచి కొంతమంది టీఎస్పీఎస్సీ నిర్వహిస్తున్నటువంటి జేఎల్ కూడా వెళ్ళే అవకాశం ఉంది. మొత్తానికైతే గురుకులాలలో ఇప్పటికే పద్దెనిమిది వందలు ఉన్నాయి. ఇప్పుడు ఈ DSC తో చూసుకుంటే ఇంకో ఐదు వందలు ఏర్పడే అవకాశం ఉంది. మళ్ళా తర్వాత ఒక ఏడు వందల దాకా వచ్చే వేకెన్సీస్ వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు ఈ విధంగా చూసుకుంటూ పోతే మనకు దాదాపుగా రెండు వేల వరకు రెండు వేల వరకు మూడు వేల వరకు వేకెన్సీస్ బ్యాక్లాగ్ కింద వేకెన్సీస్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి గురుకులాలలో. DSC రెండు వేల ఎనిమిది మెరిట్ జాబితాలో తప్పులు, కరీంనగర్ డిఈఓ కార్యాలయం ఎదుట అభ్యర్థుల ఆందోళన. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో DSC రెండు వేల ఎనిమిది అభ్యర్థుల మెరిట్ జాబితాలో తప్పులు దొరలాయంటూ కొందరు స్థానిక డిఈఓ కార్యాలయం ఎదుట ఆందోళన చేపట్టారు. ఇక ఈ మేరకు గత నెల ఇరవై ఏడు నుంచి ధ్రువపత్రాల పరిశీలన చేపడుతున్నారు. ఇటీవల తొలి జాబితా ప్రకటించగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందిన అభ్యర్థుల్లో అరవై ఒకటి మంది ఇప్పటికే వివిధ ఉద్యోగాల్లో చేరిపోయారు. దీంతో వారి పేర్లను తొలగించి నూట ఎనభై ఆరు మందితో మరో జాబితాను ప్రకటించారు. అందులో గతంలో ప్రకటించిన మెరిట్ జాబితాలో లేని వారు పదహారు మంది ఉండగా జాబితాలో ఉన్న పదమూడు మంది పేర్లు లేవు. దీంతో వాళ్ళు అధికారులకు విన్నవించడంతో విద్యాశాఖ శుక్రవారం తుది జాబితా ప్రకటించింది. అందులోనూ తొమ్మిది మంది పేర్లు లేవు. ఈ విధంగా మొత్తానికైతే వివరణ రెండు వేల ఎనిమిది కాబట్టి వాళ్ళ దగ్గర డాటా కరెక్ట్గా లేక ఈ సమస్యనా లేకపోతే ఏందనేది క్లియర్గా తెలియట్లేదు. పదమూడు మంది లేకుంటే మళ్ళీ తుది జాబితా ఇచ్చిన తర్వాత కూడా తొమ్మిది మంది లేరట. ఈ విధంగా నడుస్తుంది. ఇంకా ఇది ఎంబీబీఎస్కి సంబంధించి రెండో రౌండ్కు పద్నాలుగు వందల అరవై ఐదు ఎంబీబీఎస్ సీట్లు రేపటి వరకు ఆప్షన్లకు అవకాశం. రాష్ట్రంలో ప్రభుత్వ, ప్రైవేటు వైద్య కాలేజీల్లో కన్వీనర్ కోటా సీట్లలో రెండో రౌండ్ ఆప్షన్లకు అవకాశం ఉన్న ఎంబీబీఎస్ సీట్ల వివరాలను శుక్రవారం కాళోజీ హెల్త్ యూనివర్సిటీ వెల్లడించింది. మొదటి రౌండ్లో సీట్ల కేటాయింపు, ఎంబీబీఎస్ సీట్ల అడ్మిషన్ల అనంతరం అందుబాటులో ఉన్న సీట్ల వివరాలు ఇలా ఉన్నాయి. ఇక్కడ కేటగిరీల వారీగా అందుబాటులో ఉన్న ఎంబీబీఎస్ సీట్ల వివరాలు అంటే ఫస్ట్ రౌండ్ అయిపోయిన తర్వాత ఉన్నటువంటి సీట్ల వివరాలు ఇవ్వడం జరిగింది. ఇందులో ఓపెన్ కేటగిరీలో జనరల్లో డెబ్బై నాలుగు ఉన్నాయి, ఉమెన్లో థర్టీ ఫైవ్ ఉన్నాయి, ఎస్సీలో నూట పదకొండు జనరల్, అరవై బాలికలు, ఎస్టీలో యాభై ఎనిమిది జనరల్, ఇరవై రెండు బాలికలు, బీసీఏలో నూట అరవై ఒకటి ముప్పై, బీసీబీలో రెండు వందల అరవై ఏడు నూట ఇరవై మూడు, బీసీసీలో పదిహేను నాలుగు, బీసీడీలో నూట తొంభై ఏడు తొంభై ఎనిమిది, బీసీఈలో డెబ్బై మూడు నలభై, ఈడబ్ల్యూఎస్లో నలభై ఎనిమిది నలభై తొమ్మిది. ఈ విధంగా అయితే ఇప్పుడు సెకండ్ విడత సెకండ్ ఫేజ్కి సంబంధించి అలాట్మెంట్లో ఈ సీట్లను అలాట్ చేస్తారు. ఇక దసరా తర్వాతే ఎంబీబీఎస్ క్లాసులు. దేశవ్యాప్తంగా ఇప్పటికే తరగతులు మొదలైన స్థానికత వివాదంతో రాష్ట్రంలో జాప్యం. తొలి విడత కౌన్సిలింగ్లో సీటు వచ్చిన వారిలో తాజాగా నాలుగు వేల రెండు వందల డెబ్బై ఒకటి మంది చేరిక. ఇప్పటివరకు నాలుగు వేల రెండు వందల డెబ్బై ఒకటి మంది చేరారు. ఇక్కడ ఐదో విడత కౌన్సిలింగ్ మాపప్ రౌండ్ లేనట్టే. రాష్ట్రంలో ఇటీవల కన్వీనర్ కోటాకు సంబంధించి తొలి విడత వెబ్ కౌన్సిలింగ్ పూర్తి కావడం తెలిసిందే. ఈ కౌన్సిలింగ్లో నాలుగు వేల రెండు వందల ఎనభై రెండు మందికి కన్వీనర్ కోటా సీట్లు కేటాయించగా పదకొండు మంది జైన్ కాలే, నాలుగు వేల రెండు వందల డెబ్బై ఒకటి మంది జైన్ అయ్యారు.
శుక్రవారం మధ్యాహ్నం ఒంటి గంట వరకు కేటాయించిన కాలేజీలో చేరిపోయారు వీళ్ళు. ఈ స్థాయిలో చేరడం రికార్డ్ అని కాలేజీ వర్సిటీ వర్గాలు పేర్కొన్నాయి. జాతీయ స్థాయి కౌన్సిలింగ్ పూర్తవడంతో ఇతర రాష్ట్రాల్లోనూ ఇప్పటికే కౌన్సిలింగ్లు జరగడంతో ఎక్కువ మంది విద్యార్థులు చేరినట్టు చెబుతున్నారు. తొలి విడత కౌన్సిలింగ్లో మిగతా పదకొండు సీట్లతో పాటు కౌన్సిలింగ్లో కేటాయించిన దివ్యాంగుల తదితర సీట్లు ఇప్పుడున్నాయి. దీంతో రెండో విడత కౌన్సిలింగ్లో పదమూడు వందల నలభై నాలుగు కన్వీనర్ సీట్లను భర్తీ చేయనున్నారు. ఇక ఐసెట్ ప్రత్యేక విడత సీట్ల కేటాయింపు ఎంబీఏలో ఇరవై ఐదు వేల ఆరు వందల తొంభై మంది, ఎంసీఏలో ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది మంది. కాలేజీల్లో రిపోర్ట్ చేసే గడువు ఏడవ తారీఖు. ఇలా ఐదు, రేపు ఆరు, ఏడు, మూడు రోజులు టైం ఉంది. రాష్ట్రంలో ఎంబీఏ, ఎంసీఏ కోర్సుల్లో ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో ప్రవేశాల కోసం నిర్వహించిన ఐసెట్ ప్రత్యేక విడత కౌన్సిలింగ్లో సాంకేతిక విద్యాశాఖ సీట్లు కేటాయించింది. ఐసెట్లో డెబ్బై ఒక్క వెయ్యి ఆరు వందల నలభై ఏడు మంది అర్హత సాధించారని తెలిపారు. నలభై వేల ఐదు వందల ముప్పై రెండు మంది ధ్రువపత్రాల పరిశీలనకు హాజరయ్యారు. వారిలో తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై ఏడు మంది వెబ్ ఆప్షన్లకు నమోదు చేశారు. రాష్ట్రంలో రెండు వందల అరవై ఎనిమిది ఎంబీఏ కాలేజీల్లో ఇరవై ఎనిమిది వేల ఆరు వందల ఇరవై మూడు సీట్లు, ఎనభై తొమ్మిది ఎంసీఏ కాలేజీల్లో ఆరు వేల తొమ్మిది వందల అరవై ఆరు సీట్లు కలిపి ముప్పై ఐదు వేల ఐదు వందల ఎనభై తొమ్మిది సీట్లు ఉన్నాయి. ఐసెట్ ప్రత్యేక విడత కౌన్సిలింగ్లో ఎంబీఏలో ఇరవై ఐదు వేల ఆరు వందల తొంభై మందికి, ఎంసీఏలో ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది మంది కలిపి ముప్పై ఒక వెయ్యి ఐదు వందల అరవై ఎనిమిది అంటే eighty eight point seven percent సీట్లు కేటాయించారు ఇప్పటి వరకు. పరీక్ష వాయిదా వేసి మరిచారా? ఏడాదిగా నిలిచిన పంతొమ్మిది వందల ముప్పై ఒకటి ఎంపీహెచ్ఏ పోస్టుల భర్తీ. వైద్య ఆరోగ్య శాఖలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటి పోస్టుల భర్తీకి ప్రకటన రాగానే సంతోషించి వేల మంది నిరుద్యోగులు నిరాశ మిగిలిపోయింది. దరఖాస్తు చేసి ఏడాది కావస్తున్నా వారికి పరీక్ష రాసే భాగ్యం కలగడం లేదు. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో వాయిదా వేసిన పరీక్షలను ఇప్పటికే నిర్వహించకపోవడం ఇందుకు కారణం. మల్టీపర్పస్ హెల్త్ వర్కర్ ఫీమేల్ ఉద్యోగాల కోసం ఏడాదిలో గత ఏడాదిలో జూలైలో నోటిఫికేషన్ ఇచ్చారు. అదే ఏడాది నవంబర్ పదిన పరీక్ష జరగాల్సి పరీక్షను వాయిదా వేసినట్టు అక్టోబర్ ఇరవై ఒకటిన ప్రకటించారు. ఏడాది కావస్తున్నా తిరిగి పరీక్ష నిర్వహించడం లేదు. ఈ పోస్టులో పదిహేను వందల ముప్పై ఆరు ఉండగా తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఒకటి పెరిగినాయి. ఈ విధంగా మొత్తానికైతే పంతొమ్మిది వందల ముప్పై ఒకటి పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్స్ డేట్ ఇచ్చి దాన్ని పోస్ట్ పోన్ చేసిర్రు. ఇప్పటివరకు అయితే డేట్ను మళ్ళీ డిసైడ్ చేయలేదు. ఇక ఆరు పేపర్లు ఏడు రోజులు. పదో తరగతి వార్షిక పరీక్షల్లో స్వల్ప మార్పులు. సైన్స్ పరీక్ష రెండు రోజుల పాటు నిర్వహణ. పదో తరగతి వార్షిక పరీక్షల్లో విద్యాశాఖ స్వల్ప మార్పులు చేసింది. టెన్త్ వార్షిక పరీక్షలకు పదకొండు పేపర్లతో నిర్వహించే విధానం ఉన్న విషయం తెలిసిందే. అయితే కరోనా సమయంలో ఆరు పేపర్లను కుదించారు. కరోనా అనంతరం కూడా ఆరు పేపర్లు కొనసాగిస్తారు. విద్యార్థులు ఒక్కో పేపర్కు మూడు గంటల సమయం ఇస్తున్నారు. అయితే ఈ ఆరు పేపర్లలో భాగంగా సైన్స్ పరీక్షకు ఒకే యూనిట్గా రెండు పేపర్లను పరీక్షలు నిర్వహించే విధానం ఉంది. అంటే ఫిజికల్ సైన్స్, బయాలజికల్ సైన్స్ వేరువేరుగా పరీక్షలు పెడుతున్న రెండింటికి కలిపి ఒకే యూనిట్గా పరిగణిస్తారు.
ఈ రెండు పరీక్షల్లో వచ్చిన మార్కుల మొత్తాన్ని సైన్స్ పేపర్గా భావిస్తారు. ఈ పరీక్షల్లో భాగంగా ఒక్కో పేపర్కు గంటన్నర సమయం ఇస్తారు. ఒక పేపర్ పరీక్ష ముగిసిన తర్వాత మధ్యలో ఇరవై నిమిషాల గడువునిచ్చి రెండో పేపర్ పరీక్ష నిర్వహిస్తున్నారు. దీంతో విద్యార్థులపై ఒత్తిడి పెరుగుతుంది. సరిగా పరీక్ష రాయకపో రాయడం లేదనే అభిప్రాయాలు ఉన్నాయి. ఈ క్రమంలోనే తాజా ఉత్తర్వులు ప్రకారం ఇక నుంచి సైన్స్ పరీక్ష రెండు రోజుల పాటు నిర్వహిస్తారు. ఒక రోజు ఫిజిక్స్, ఒక రోజు బయోసైన్స్. ఒక్కో పేపర్కు గంటన్నర టైం ఉంటుంది. ఈ విధానాన్ని తొమ్మిది పది తరగతుల వార్షిక పరీక్షల్లో విద్యా సంవత్సరం నుంచి అమలవుతుంది. ఇక ఓపెన్ అడ్మిషన్ల గడువు పొడిగింపు, ఓపెన్ టెన్త్, ఓపెన్ ఇంటర్ ప్రవేశాలు అంటే ఇరవై నాలుగు ఇరవై ఐదు వచ్చే విద్యా సంవత్సరానికి సంబంధించి ఈ నెల ముప్పై ఒకటో తేదీ వరకు పొడిగించినట్టు Telangana open school society Srihari గారు తెలపడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. ఈ విద్యా ఉద్యోగ సమాచారంలో ఇంకా ఏమన్నా వివరంగా తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో అడగండి. మీరైతే టెలిగ్రామ్ గ్రూప్ ఉంది, ఆ గ్రూప్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, అక్కడ జాయిన్ కాండి. మీకు అన్ని విషయాలు కూడా అక్కడ నుంచి అప్డేటెడ్గా అందుతాయి. Thank you.